అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాము. ముఖ్యంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అవుతా ఉంది. ఈ యొక్క ఎండాకాలంలో ఏదైతే మండలంలో ఏ గ్రామంలో కూడా తాగునీటి సమస్య రావద్దని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ అటు ఇద్దరు కూడా ఈ యొక్క గ్రామాలలో నీటి ఎద్దడిని ఎదుర్కోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు సుదీర్ఘంగా ప్రతి ఒక్క సెక్రటరీతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గ్రామాలలో ఉండేటువంటి రహదారులు కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, వ్యవస్థ దాదాపుగా ఇరవై డిపార్ట్మెంట్ల పదిహేను డిపార్ట్మెంట్ల వరకు కూడా రివ్యూ చేయడం జరిగింది. ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ప్రజల వద్దకు పరిపాలన. ప్రజలకు మనము ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ప్రజలు దాదాపుగా నైంటీ పర్సెంట్ ఓటర్స్ కూడా మ్యాండేట్ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు ఒకటే కోరుతా ఉన్నా, సమస్యలన్నీ కూడా ఏ ఒక్కరూ చేస్తే తీరేది కాదు. అటు ప్రభుత్వ అధికారులు, ఇటు ప్రజలు ఏదైతే ఉన్నారో ప్రజాప్రతినిధులు కూడా అందరూ కలిసి చేస్తేనే ముందుకు పోతుంది. మనందరి భాగస్వామ్యంలోనే మండలాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు గ్రామాలలో ఇరవై కోట్లకు ఒక నిమిషం మండలం లేదు, మన సీసీ రోడ్డు అది ఎక్కడ ఉంది మండలం. ముఖ్యంగా పంచాయతీ రాజు నిర్వీర్యమైనటువంటి గ్రామాలలో సీసీ రోడ్డు లేకుండా మండలం అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో బనగానపల్లె పట్టణంలో కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో దాదాపుగా ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణాలను కూడా చేపట్టడం జరిగింది మండలం అంతా. అదేవిధంగా బనగానపల్లెలో ముఖ్యంగా ఎన్నో దశాబ్దాల కాలంలో నిర్మించినటువంటి మురికి కాలువలను ఈ యొక్క పట్టణం అంతా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలి, ఎక్కడ కూడా కాలువలు కనిపించకూడదు. ఈ అండర్ గ్రౌండ్ డ్రైన్ చేస్తే మనకు ముఖ్యంగా ఈ మురుగుతో కాకుండా ఈ దోమల బాధ తగ్గుతుంది. అనేకమైన అదేవిధంగా ఎస్సీ, బీసీ, ఎస్సీ లోన్లు కూడా ఈరోజు ప్రభుత్వం రిలీజ్ చేస్తూ ఉంది. వ్యవసాయానికి తగినటువంటి పనిముట్లు వాటన్నిటిని కూడా ఈరోజు కొత్తగా వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఈరోజు శాంక్షన్ చేసి రైతులకు అందించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎండాకాలం అయినప్పటికీ ఈరోజు ఎస్ఆర్బిసి ద్వారా కూడా అన్ని పంట పొలాలకు కూడా నీరు ఇస్తా ఉన్నాము. గోరుకల్లులో రిజర్వాయర్లో నీరు పెట్టేసి అక్కడ నుంచి కూడా నీరు కూడా చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మనకు ఏదైతే పడమటి పల్లెలకు సంబంధించినటువంటి దర్దనాల ప్రాజెక్టుకు సంబంధించింది ఆ దద్దనాల ప్రాజెక్టులో గత పాలకుల వల్ల నిర్లక్ష్యమైతే, నాటి శాసనసభ్యుడు దాన్ని నిర్లక్ష్యం చేస్తే, ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కూడా ఏ విధమైనటువంటి ఏ విధంగా సరే దద్దనాల ప్రాజెక్టు నీళ్లు నింపాలని చెప్పి ఉద్దేశంతో ఇరవై ఆరు లక్షల డెబ్బై వేలు పెట్టి సొంత నిధులతో నేను ఈరోజు దాన్ని కూడా రైతుల సంతోషం కొరకు, రైతులు బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అక్కడ కూడా దద్దనాలకు నీళ్లు కూడా లిఫ్ట్ చేయడం వల్ల కొద్దిగా మళ్ళీ ఇబ్బంది రాదు అనుకుంటున్నారు ఉద్దేశం కూడా ఉంది మనకందరికీ కూడా. తో పాటే మొదటి దశలో ఇప్పుడు నాలుగు కోట్ల చిల్లర ఒకటి, ఇంకొక నాలుగు కోట్ల ప్రతిపాదన పోయినాయి. బనగానపల్లి ఎస్ఆర్పిసి వంక దగ్గర నుంచి ఆ కాలువ దగ్గర నుంచి అటు బ్రహ్మంగారి మఠం వెళ్ళిపోయేటప్పుడు రెండు సైడ్లకు ఇటు ఈ వాగు జురేరు వాగు రైట్ లెఫ్ట్ తరపు నుంచి కూడా అండర్ గ్రౌండ్ డ్రైన్ మెయిన్ పెద్ద కాలువలో తీసుకెళ్లి దాన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇది ఒక్కటే కాదు, అటు విద్యకు ఎన్నో రకాలుగా విద్యలో కూడా గౌరవ లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత సమానం అనేకమైన విప్లవాత్మకమైనటువంటి మార్పులు కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు మేము ఏదైతే ప్రజా పంపిణీ వ్యవస్థలు ఏదైతే అటు అభివృద్ధి సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు సమానంగా చేయాలనేటువంటి కూటమి ప్రభుత్వము ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం కూడా పెన్షన్లు ఇవ్వడము, అదేవిధంగా గ్రామాల పంచాయతీరాజ్ కింద అభివృద్ధి చేయడము, రహదారులు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ద్వారా కూడా గతంలో ఏదైనా మనిషి బయటికి వెళ్ళిపోయి రావాలంటే ఎక్కడైనా యాక్సిడెంట్లు జరుగుతాయేమో, ఏదైనా ఇబ్బందులు పడకుండా పార్ట్ హోల్స్ చేసి బనగానపల్లె మండలం కూడా చాలా రహదారులు కూడా కోట్లాది రూపాయలతో ఈరోజు వాటన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా అటు సంక్షేమాన్ని తీసుకుంటూ అనేకమైన విద్యుత్ శాఖలో కానీ, ప్రజా పంచాయతీ వ్యవస్థలో కానీ, రహదారులు కానీ, ముఖ్యంగా వైద్యానికి కూడా ఈరోజు అత్యధిక ప్రాధాన్యం ఇస్తా ఉన్నాం. వైద్యంలో కూడా ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్ కింద పెట్టి ఈరోజు వైద్య పేద ప్రజలందరికీ కూడా సర్వీస్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే వైద్య ఆరోగ్య శాఖ కూడా సమయంగా మార్పులు తీసుకురావడం జరిగింది. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అండర్ లోపల నూట పదమూడు కోట్లు నూట పదమూడు కోట్లతో ప్రతిపాదనలన్నీ కూడా అయ్యాయి. వాటన్నిటిని కూడా త్వరలోనే ఈ నెలలో నెలాఖరికి కానీ వచ్చే నెల మొదటి వారంలో కూడా రోడ్లన్నీ కూడా ఈ నూట పదమూడు కోట్లతో అటు గ్రామీణ రోడ్లు కానీ లేకుంటే ఏదైనా సింగల్ లైన్ ఉన్న రోడ్లను కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా చేస్తామని కూడా ఆర్అండ్బి ద్వారా కూడా చెప్తా ఉన్నాము. ఈరోజు బైపాస్ రోడ్డు కళ బనగానపల్లె ప్రజల కల అయినటువంటి బైపాస్ రోడ్డును కూడా చాలా మటుకు ఈ యొక్క ల్యాండ్ అక్విజిషన్ కూడా అయిపోయింది. దాన్ని కూడా త్వరలోనే కంప్లీట్ చేసేసి చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి మాకు. ఆ పాలకులు చేసినటువంటి పాపాలను ఈరోజు ఈ యొక్క మా దగ్గర నిధులు ఇబ్బంది ఉన్నప్పటికీ ఇప్పుడే చెప్పాను నేను, హాస్టల్స్కి అయితేనేమి ఎస్సీ ఎస్టీ హాస్టల్ అయితే తర్వాత నాడు నేడు కింద వదిలిపెట్టిన పనులు, నాడు నేడు కింద కూడా గొప్ప ఆరంభం చేశారు. ఆరంభ సూరత్వంగా చేసి ఆ రోజు ఆరంభంలోనే చాలా చోట్ల పనులు మిగిలి చెల్లిపోయారు. చాలా చోట్ల ఈ యొక్క ఎస్సీ ఎస్టీ సంబంధించిన హాస్టల్ కూడా నిర్వీర్యబద్ధంగా ఈ రాబోయే మూడు నెలల కాలంలో అవసరమైన చోట ప్రతి ఒక్కరిని కూడా పునరుద్ధరిస్తామని చెప్పి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి వారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అధికారులందరికీ కూడా ఒకటే సూచన, ముఖ్యంగా పంచాయతీ సెక్రటరీలు, విఆర్ఓలు, మీ అందరిలో గ్రామాలలో చాలా మంది రెవెన్యూ అధికారులు కూడా ఈరోజు ఎంఆర్ఓ గారు రాలేదని కూడా లీవులు పెట్టారు. ఆ రెవెన్యూలో సంబంధించినటువంటి ఎన్నో సమస్యలు వస్తే విఆర్ఓ దానికి సరైన స్పందించడం లేదు. ఈరోజు భూ పరిపాలన తీసుకుని మనం ఆ రోజు ఈరోజు రెవెన్యూలో మార్పులు తీసుకొచ్చాము. అయినా మార్పులు తెచ్చినా చాలా రోజుల అదే విధంగా సమస్యలు ఉన్నాయి. అందరి వాటిని కూడా పరిష్కరించాలని చెప్పి రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ, త్వరలోనే ఇంకా ఏమైనా ఉండేటువంటి కూడా అధికారుల ద్వారా సమీక్ష చేసుకుంటూ మండలాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.